వంకా తిరుపతి రెడ్డి, షార్ట్కట్లో బీటీఆర్ అంటారు. నేను భవన నిర్మాణ కార్మిక సంఘానికి యూనియన్ ప్రెసిడెంట్ని, బుచ్చిరెడ్డిపాలెం. గతంలో నెల్లూరు జిల్లాకి నాలుగు యూనియన్లకు ఇన్ఛార్జిగా ఉన్నాను. అలాగే ఏపీ బిల్డింగ్ వర్కర్ సంక్షేమ బోర్డు మెంబర్ని కూడా. ఇటీవల విషయం ఏంటంటే, ఈరోజు విషయం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మేనిఫెస్టోలో ఈ భవన నిర్మాణ కార్మికులు అనే వాళ్ళని ఇంతవరకు మేనిఫెస్టోలో నిన్న ఎదురు చూసాం. ఈ ఐదు సంవత్సరాల నుంచి మాకు అన్యాయం చేశాడు, మా డబ్బులు వాడుకొని, మా సొంత డబ్బులు వాడుకొని, ఇతర విషయాలకు వాడుకొని మాకు ఇవ్వకుండా అన్యాయం చేశాడని ఈ ఈ సం ఈ మేనిఫెస్టోలోనైనా మాకు పొందుపరుస్తారని చూసాము. అలాగే గత ఇటీవల విజయసాయి రెడ్డి గారికి కూడా మొన్న పది రోజుల క్రితం ఇచ్చొచ్చాము. విజయసాయి రెడ్డి గారు కొత్తగా నెల్లూరు జిల్లాకు వచ్చిన ఆత్మీయ సమావేశంలో కూడా చెప్పాము, పన్నెండు లక్షల ఓట్లు ఉన్నాయండి భవన నిర్మాణ కార్మికులు, గుర్తింపు కార్డులు పొందిన కార్మికులు. అలాగే నెల్లూరు జిల్లాలో తొంభై వేల మంది గుర్తింపు కార్డులు పొంది ఉన్నారు అని చెప్పాము. వీళ్ళు గత నాలుగు సంవత్సరాల నుండి మీ గవర్నమెంట్లో డబ్బులు రాకుండా, రావాల్సిన బెనిఫిట్ స్కీమ్ రాకుండా మీ వీళ్ళు చాలా మీ మీద వ్యతిరేకతగా ఉన్నారు. పన్నెండు లక్షల మంది ఓట్లు కోల్పోతారండి మీరు. మీరు ఎమ్మటే చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి, మీరు జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారికి మంచి సన్నిహితుడు కాబట్టి మీ ద్వారా తెలియపరచాలని రికార్డు పరంగా మా సీల్ రౌండ్ సీల్ వేసి ఇటీవల ఇవ్వటం జరిగిందండి. కానీ మేము చెప్పేది ఏంటంటే, ఇన్ని చెప్పినా కూడా ఇది మా జగన్మోహన్ రెడ్డి చిన్న అన్యాయం చేయలేదండి. ఆయన ఈ రేపు ఓటమికి దగ్గరలో ఉన్నాడు. మరీ మరీ చెప్తున్నాను, ఓటమికి దగ్గరలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది పక్కాగా ఎక్కడైనా మేలుకోండి, భవన నిర్మాణ కార్మికుల్ని మీ మేనిఫెస్టోలో పొందుపరచండి, లేకపోతే పన్నెండు లక్షల ఓట్లు కోల్పోతారు మీరు. మీరు చేసిన అన్యాయం భవన నిర్మాణ కార్మికులకు అంతా ఇంత కాదు. ఇది మీ నాన్నగారు రెండు వేల పన్నెండు రెండు వేల తొమ్మిదిలో అమలు చేశారు. దేశమంతా రాష్ట్ర దేశమంతా ఉంది ఇది. అన్ని రాష్ట్రాలకు ఏపీ బిల్డింగ్ వర్కర్ సంక్షేమ బోర్డు అనగా అనగా ఆ రాష్ట్రాల పేరుతో ఉంటుంది. మీరు కావాలంటే గూగుల్లోకి వెళ్ళి సెర్చ్లోకి వెళ్ళి చూడండి, ఏపీ బిల్డింగ్ వర్కర్ సంక్షేమ బోర్డు తెలుగులో వచ్చి ఏ ఆంధ్రప్రదేశ్ భవన ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టం. ఇది దేశం మొత్తం అమలవుతుంది. దీన్ని రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా మాకు కంటిన్యూషన్గా వస్తున్నాయి. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక కుప్ప ఏదో సామెత చెప్పినట్టు గంగిరెద్దులా కుప్పిన తండుకొని పోయినట్టు మా డబ్బులు తీసుకుపోయి ఇతర విషయాలకు వాడుకున్నాడు. ఎవరిచ్చారు మీకు ఈ హక్కు అని అడుగుతున్నాను. మూడు వందల కోట్ల ఇసుక మీద రావాల్సిన డబ్బులంతా ఎందుకు తీసుకున్నారని అడుగుతున్నాను. ఈరోజు మీడియా వాళ్ళని అడుగుతున్నాను. చిన్న మీడియా మీడియా అంటే ప్రజలకి వారధిలాగా ఉండాలా, ప్రజలకి వారధిలాగా ఉండాలి. మీరు మాకు చిన్న మీడియాల సమ చిన్న మీడియాలుగా న్యూస్ ప్రింట్ మీడియా సహకరిస్తుంది తప్ప పెద్ద మీడియాలు మాకు సహకరించడం లేదు. ఇటు టీవీ నేను రజనీకాంత్ గారిని అడుగుతున్నాను, ఎన్టీవీ కనెక్షన్ పీరియడ్కి తీసుకుంటే మున్సిపాలిటీలో బెట్మెంట్ ట్యాక్స్ డబ్బు ఎంత జమేశారో చెప్పండి, ఇది చట్టంలో ఉంది.
స్థానిక స్థానిక ఎమ్మెల్యే గారిని కలిశారా?
స్థానిక ఎమ్మెల్యే గారిని కలిసాం. ఇవ్వండి, ఇవన్నీ కూడా ఎలాగుంటాయంటే తూతు మంత్రం లాగా తూతు బసవన లాగా ఆయన చేతిలో ఏమి లేదండి. ఎమ్మెల్యే గారి చేతిలో ఏది లేబర్ కమిషనర్ గారిని కలిసాము, ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా కలిసాము అంటుంటే
కమిషనర్ గారిని కలిశారా అండి?
మున్సిపల్ కమిషన్
బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీ చైర్మన్ గారిని కలిశారా?
మున్సిపల్ చైర్మన్కి దీనికి సంబంధం లేదండి. అది ఇది ఓన్లీ వాళ్ళు చలానా రూపంగా భవన నిర్మాణ కార్మికులకి మున్సిపాలిటీ పరిధిలో వాళ్ళు ఒక అకౌంట్కి జమేస్తారు. ఆ అకౌంట్లో జమేసినప్పుడు సగం డబ్బులు మున్సిపల్ ఆఫీసుకి, సగం డబ్బులు ఏపీ బిల్డింగ్ వరకు సంక్షేమ బోర్డుకి జమ వేయాల. ఆ జమేసిన డబ్బులంతా ఏం చేశారని అడుగుతున్నాను నేను.
ఫైనల్గా ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మీరు ప్రభుత్వానికి ఏం చెప్పబోతున్నారు?
మేము ప్రభుత్వానికి ఒకటే చెప్పదలుచుకున్నాము, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా మేలుకోండి, నేనే పార్టీకి చెందిన వాడిని కాదు, ఇంతవరకు నేను ఇంకా ఏ పార్టీలోకి నిర్ణయం తీసుకోలేదు. మన ఇటీవల ప్రకటన చేశాను మా హామీలు ఇచ్చిన వారి పార్టీలో చేరతానని. ఇంతవరకు సరైన సమాధానం రాని కారణంగా నేను ఏ పార్టీకి చేరలేదు.
ఇప్పుడు ప్రతిప ఇప్పుడు మిత్రపక్షాలు ప్రతిపక్షాలు మిమ్మల్ని అప్రోచ్ అయితే జాయిన్ అవుతారా?
అలాగే ముఖ్యంగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు భవన నిర్మాణ కార్మికుల్ని రేపు మేనిఫెస్టోలో పొందుపరచకపోతే మీరు ఓటమికి దగ్గరలో ఉన్నారు.
మిత్రపక్ష
అలాగే చెప్తున్నాను, మీరు ఎమ్మటే పొందుపరచండి, పన్నెండు లక్షల ఓట్లు కోల్పోతారు మీరు రాష్ట్ర వ్యాప్తంగా.
మిత్రపక్షాలు ప్రతిపక్షాలు మీకు ఆమోదిస్తే మీరు చేరుతారా?
మేము చేస్తామండి, చేస్తాం. ఇక్కడ లోకల్ నాయకులు సరైన వాళ్ళు లేరు. ఇక్కడ లోకల్ నాయకులు సరైన వాళ్ళు సరైన బాధ్యతని ఇస్తానంటే ఈ రోజే చేరతానండి. నా ఆశయాల కోసం చేరేదానికి రెడీగా ఉన్నాను. మీరు వచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ మొన్న మూడు వందల కోట్లు ఇచ్చింది కరోనా సమయంలో. ఈ మూడు వందల కోట్లు కార్మికులకి ఇమ్మని మూడు వందల కోట్లు ఇస్తూ మా దగ్గర ఆధార్ కార్డులు తీసుకున్నారు. భవన నిర్మాణ కార్మికుల దగ్గరికి మీ కరోనా డబ్బులు వేస్తామని ఆధార్ కార్డులు తీసుకున్నారు. ఎందుకు ఇవ్వలేదు? అన్ని రాష్ట్రాలు ఇచ్చాయి. తెలంగాణ ప్రభుత్వం, గోవా ప్రభుత్వం, మీరు చూసుకోండి. నేను చెప్పిన గూగుల్లో చర్చలోకి వెళ్ళండి, ఏ రాష్ట్రం ఎంత ఇచ్చింది అన్నీ ఉన్నాయి. కానీ ఈ గవర్నమెంట్ ఇవ్వలేదు. ఇవ్వకపోగా మేము ఇంకా ఎంతో ఎదురు చూసాము. ఈరోజు ఈ ఈ విధంగా చేస్తాడని మేము కల్లా కూడా అనుకోలేదు.
లేబర్ ఆఫీసులు ఏం చేస్తున్నారు? మీకు అంత అన్యాయం జరుగుతుంటే లేబర్ కార్యాలయం, లేబర్ ఆఫీసులు ఏం చేస్తున్నారు?
ఈ ఈరోజు నేను చెప్పదలుచుకున్నది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు దయచేసి మమ్మల్ని పొందుపరచండి.
కార్మిక శాఖ అధికారులు మీకు సహకరించలేదా?
లేని వేళ మీరు ఓటమికి దగ్గరలో ఉన్నారు. నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు. అలాగే మీ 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 దాంట్లో అమ్మఒడి అమ్మఒడి పథకం కూడా తీసుకున్నాను.
సార్
నేనేం ఏ పార్టీకి సంబంధించిన వాడు కాదు.
సార్ తిరుపతి రెడ్డి గారు, మీకు కార్మిక సంఘ అధికారులు ఏం చేస్తున్నారు?
మా కార్మిక సంఘాల అధికారులు వాళ్ళు ఏం చేస్తారు? మమ్మల్ని మేము ఇటీవల నాలుగు సంవత్సరాల లోపల వెళ్ళి అక్కడికి వెళ్ళి అడిగితే కార్మిక కనీసం అపాయింట్మెంటే ఇవ్వలేదు. మమ్మల్ని బయటికి నెట్టారు. ఏపీ లేబర్ కమిషనర్ కానీ ఏపీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ అపాయింట్మెంట్ ఇవ్వండి అని అని ఫైనల్ సెక్రటరీకి కూడా అడిగాము అపాయింట్మెంట్. ఆ గేటు దాకా రానిచ్చి బయటికి నెట్టింది ఈ వైసీపీ ప్రభుత్వం.
నెల్లూరు నెల్లూరులో కార్యాలయం ఉంది కదా, ఆత్మకూరు నెల్లూరులో
అంత దిక్కుమాల ప్రభుత్వం ఎక్కడన్నా ఉందా?
నెల్లూరు జిల్లా
ఎప్పుడైనా
దిక్కుమాల
కార్యాలయంలో ఆత్మకూరు డివిజన్లో అడగలేకపోయారా?
ఆత్మకూరు డివిజన్ ఏం చేయదండి. ఇది ఓన్లీ ఏపీ బిల్డింగ్ వర్కర్ సంక్షేమ బోర్డు, అది మొత్తం గుంటూరు జోనల్ ఆఫీసు అక్కడ ఉంటుందండి. ఏపీ లేబర్ కమిషనర్ ఈ చిన్న అధికారుల చేతిలో వాళ్ళకి అధికారం ఉండదు దీని గురించి అడిగేదానికి. ఓన్లీ లెటర్ ప్రతిపాదన ఇస్తామంతే తప్ప వాళ్ళు అడిగేదానికి అధికారం ఉండదండి.
మీరు వెళ్ళారా ఒక్కసారైనా?
మీరు అధికారులను అడగడం జరిగిందా? వాళ్ళ ఆఫీస్కి వెళ్ళారా?
అధికారులను అడగడం జరిగింది, ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, మేము విజయవాడ వెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి మమ్మల్ని బయట వేయడం, బయటికి నెట్టేయడం కూడా జరిగిందండి, అపాయింట్మెంట్ ఇవ్వకుండా.
అలా
కనీసం మేము మా మొర సీఎంకి చెప్పుకుంటామండి, ఇదండి జరిగింది మీ అని చెప్తే కనీసం ఆ ఏపీ లేబర్ కమిషనర్ ఉన్నాడు చూసారా, ఆయన దిక్కుమాలిన కమిషనర్, ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకున్న దాఖలే లేదు. కనీసం ఆ ఏపీ ప్రిన్సిపల్ సెక్రటరీ ఏమైనా ఉన్నాడు, మేము పోయి స్వయంగా వెళ్తే కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా బయటికి నెట్టిండు మమ్మల్ని.
కేంద్ర ప్రభుత్వం ఇస్కాన్ కార్డులు ఇచ్చింది కదా, వాటిని మీరు గుర్తింపు పొంది ఉన్నారా?
కేంద్ర ప్రభుత్వం ఇస్కాన్ కార్డు ఇచ్చింది కదా, దాంట్లో లబ్ధి పొందారా?
ఇస్కాన్ కార్డు ఇచ్చింది, ఇస్కాన్ కార్డు ఏమండి? ఇప్పుడు ఏపీ ప్రభుత్వం చేస్తున్నది చిన్న పనులు కాదు. సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఎన్నో పథకాలు ఉన్నాయి, ఎన్ని ఎప్పుడో గాల్లో గడిచిపోయాయి. ఎన్ఏబిఎస్ పథకం, ఎన్ఏబిఎస్ పథకం అంటే భర్తలు చనిపోయిన వాళ్ళకి ఇరవై వేలు వస్తాయి. అది ఎవరి ద్వారా వస్తాయి? ఆర్డీఓ ఆఫీస్ ద్వారా అప్లై చేసుకుంటే వస్తాయి. అవి ఎక్కడికి పోయినాయో తెలియదు. కనీసం మా డబ్బులు, మేమేం మిమ్మల్ని బతిమలాడడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు, మా డబ్బులు ఏం చేశారు మీరు, ఎందుకు ఇవ్వడం లేదు? కనీసం పొందు, మేము ఇంకా ఎంతో ఆశ ఎదురు చూసాం, మీరు ఈ మేనిఫెస్టోలో పెట్టి పాత బకాయిలన్నీ చెల్లిస్తారని గ్యారంటీ ఇస్తారని మా ఎదురు చూసాం. ఏం చేశారు మా డబ్బులన్నీ?
జగనన్న కాలనీ ద్వారా ఉపాధి పొందారని చెప్పి ప్రభుత్వం చెప్తుంది.
ఈసారి మేనిఫెస్టోలో పెట్ట ఎందుకు పెట్టలేదని నేను అడుగుతున్నాను.
దాని మీద మీ మీ యొక్క అభిప్రాయం?
జగనన్న కాలనీల ద్వారా ఉపాధి పొందారని ప్రభుత్వం చెప్తుంది, మీరేమంటారు దీని మీద?
జగనన్న కాలనీ ద్వారా ఉపాధి అది నాలుగు రోజులు పని అండి, నెల రోజులు గట్టిగా పని. దాని ద్వారా ఉపాధి పొందేది ఏముంది? ఆ దాని ద్వారా భవన నిర్మాణ కార్మికులకి ఏం పనులు లేవా?
కూలీలు పెంచారంట కదా, మేస్త్రీలు పదకొండు వందలు, కూలీలు తొమ్మిది వందలు ఇస్తున్నారంట కదా.
దాని ద్వారా నా గట్టిగా చేస్తే గట్టిగా ఇరవై రోజులండి ఆ కాలనీ ఇంటి పని. మాకు తెలీదా? తొమ్మిది అంకణాలు ఇంట్లో ఏం కడతారనేది?
మీకు మీకు కూలీలు పెంచిచ్చామని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు చెబుతున్నాయి, మీరేమంటారు?
కూలీలకు పెంచేదానికి దీనికి ఆయనకేమన్నాడే హక్కు ఉందండి? జగన్మోహన్ రెడ్డి గారికి హక్కు ఏముంది? ముందు నేను అడిగేదానికి సమాధానం చెప్పండి. ఇసుక మీద వచ్చే డబ్బులు సంక్షేమ బోర్డుకి ఎంత జమ చేశారు?
ఈ సమస్య మీద ఎమ్మెల్యేని కలిసారా?
ఇసుక మీద వచ్చే సంక్షేమ బోర్డుకి ఎంత జమ చేశారు చెప్పమండి చాలు.
స్థానిక ప్రజాప్రతినిధులు చైర్పర్సన్ కలిసారా?
అలాగే మీరు మున్సిపాలిటీ మున్సిపాలిటీ పరిధిలో ఉండే డబ్బులంతా ఇది ట్యాక్స్ రూపాయలు ఆఫీసులు ఎవరు కట్టారు? ఎండనగా వాననగా చెమట వచ్చి రక్తాన్ని చిందించి మా ప్రాణాలు సైతం మీకు పణంగా పెట్టి మేము మీకు నీడనిచ్చాం. కనీసం మాకు మీ మా మీద మా మీద మీకు అంత విశ్వాసం లేదా? టీవీ నైన్ రజనీకాంత్ గారు, నాయుడు గారికి చెప్తున్నాను, ఎందుకు మా గురించి డిబేట్ పెట్టరు? ఏం చేశారు మా డబ్బులని? మా డబ్బులని ఎందుకు తీసుకున్నారని అడగరు. ఇసుక మీద వస్తున్న డబ్బులు మూడు వందల కోట్లు, నూట నూట యాభై కోట్లు ఎందుకు భవన నిర్మాణ కార్మికులు జమ అయ్యలేదని అడగరా అడగరా? ఇలాగే ఒక యజమాని ఇల్లు కట్టుకునేటప్పుడు బెటర్మెంట్ ట్యాక్స్ కింద మున్సిపల్ ఆఫీసులు అయితేనేమి వచ్చే హాఫ్ డబ్బులు మాకు మా బోర్డుకు జమ అయ్యాలా? ఇంతవరకు ఎంత జమ అయ్యేది అడగండి. అలాగే సంక్షేమ బోర్డు సిమెంట్ ఫ్యాక్టరీల మీద వచ్చే, ఉక్కు ఫ్యాక్టరీల మీద వచ్చే ట్యాక్స్ అంతా మాకే జమ అయ్యాలా? ఆ డబ్బులు జమ వేసిన తర్వాత మా కార్మికులకి కార్పు కింద చనిపోతే బెనిఫిట్ స్కీము, మెటర్నిటీ, సహజ మరణం, యాక్సిడెంట్ డెత్, టెంపరీ డిజేబిలిటీ, ఈ పథకాలకి ఏపీ ప్రభుత్వంతో సంబంధం లేకుండా మాకు ఇయ్యాలని పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టంలో ఉంది. అన్ని రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి, మన రాష్ట్రం అమలు చేయలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి కుప్పమ్మ గంగిరెద్దుల మా డబ్బులన్నీ తీసుకుపోయి ఇతర ఇతర వాళ్ళు వాడుకుంటున్నారు. ఈరోజు మీరు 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 ఇదే రజనీకాంత్ గారిని అడుగుతున్నారు, ఎందుకు డిబేట్ పెట్టరు? ఎందుకు ఏం చేశారు మా భవన నిర్మాణ కార్మికులు? మీరు ఉండేదానికి చేసింది, మీరు ఉండేదానికి ఆఫీసులు కట్టాము, అన్నీ చేసింది భవన నిర్మాణ కార్మికులే. వాళ్ళు గాలిలో ఎప్పుడు ఉంటారో, ఎప్పుడు కర్ర కింద కింద పడతారో, చచ్చిపోతారో తెలియదు. అటువంటి వాళ్ళకి ఎందుకు మీరు డిబేట్ పెట్టి అడగరని ఈరోజు టీవీ నైన్ టీవీ నైన్ వాళ్ళు అయితేనేమి, ఎన్టీవీ వాళ్ళు అయితేనేమి అడుగుతున్నాను. మా భవన నిర్మాణ కార్మికులు సమస్య ఇచ్చింది రెండో ఛానల్, ఒకటి టీవీ ఫైవ్, ఏబిఎన్ వాళ్ళే మా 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 గురించి ప్రస్తావన తెస్తూ ప్రభుత్వాన్ని గుర్తు చేసింది. ఈ రెండు, ఈ టీవీ నైన్ కానీ ఎన్టీవీ కానీ ప్రస్తావన చేసి ఉంటే ఈ రెండు చెప్పిందే మన జగన్మోహన్ రెడ్డి గారికి చెవులేకి వెళ్ళద్ది, డిబేట్ అయి పెడితే వెళ్ళద్ది, లేక.